M news కి స్వాగతం. కేశవరం గ్రామంలో కుర్రవారి మెట్టకు చెందిన గ్రావెల్ దోపిడీ చేసేందుకే పక్కా ప్రణాళికతోటే పేదలకు ఇళ్ల పట్టాల చాటున దోపిడీకి శ్రీకారం చుట్టారని గతంలో ప్రతిపక్ష నేతలు ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, జనసేన నేత వేగుళ్ల లీలాకృష్ణ పలుమార్లు ఆందోళనలు చేసి విమర్శించారు. అయినా సరే తాను అనుకున్నది సాధించిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు క్రితం జనవరి నెల చివరి నాటికే పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చేస్తారని, ఎవరు అడ్డుకుంటారో చూస్తారని పలుమార్లు తోట త్రిమూర్తులు హెచ్చరిక ధోరణిలో అన్న సందర్భాలున్నాయి. ఇప్పుడేమో ఎన్నికల నోటిఫికేషన్ రెండు రోజుల్లో వస్తుందనగా హడావిడిగా మొక్కుబడిగా కొందరికి మాత్రమే ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. సుమారు మూడు వందల పైన పేదలకిచ్చే ఇంటి పట్టాల చాటున తోట త్రిమూర్తులు గ్రావెల్ దోపిడీ అక్రమాలపై ఆందోళన చేపట్టిన టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావును మూడు సార్లు అరెస్టులు చేసి మూడు కేసులు కూడా నమోదు చేశారు. అలాగే కేశవరం గ్రామంతో పాటు ఎమ్మెల్యే వేగుళ్ల నివాసం వద్ద కూడా పోలీసుల మోహరింపుతో గతంలో ఎంతో ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. కేశవరం గ్రామ ఇళ్ల పేదల ఇళ్ల స్థలాలపై M NEWS ప్రత్యేక కథనం. MANDAPETA మండలం కేశవరం గ్రామంలో గత టీడీపీ ప్రభుత్వ హయాంలో పేదలకు కుర్రవారి మెట్ట ఇంటి స్థలాలుగా పంపిణీ చేశారు. అనంతరం జరిగిన ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం ఓటమి పాలైంది. అధికారం చేపట్టిన వైసీపీ ప్రభుత్వం గత టీడీపీ ప్రభుత్వం పేదలకు ఇచ్చిన ఇంటి స్థలాలపై సీత కన్ను వేసింది. దీంతో గత ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలాలపై లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేసిన సందర్భాలున్నాయి. అయినా సరే మూడున్నర సంవత్సరాలుగా కాలయాపన చేసిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు నాయకులు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పేదలకు ఇచ్చే ఇంటి పట్టాల మాటున గ్రావెల్ దోపిడీకి శ్రీకారం చుట్టారని టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఎన్నోసార్లు విమర్శించారు. పేదల మాటున ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తెలివిగా ఇరవై కోట్ల రూపాయలపైన దోచుకున్న గ్రావెల్ దోపిడీలో దోచుకున్నదంతా తాము అధికారంలోకి రాగానే కక్కిస్తామంటున్న ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కేశవరం గ్రామంలో సొంత ఇల్లు లేని ప్రతి ఒక్కరికి తాను ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇళ్ల స్థలాలు ఇవ్వడమే కాకుండా ఇంటి నిర్మాణానికి కూడా కులమత పార్టీలకు అతీతంగా తాను సహకారం అందిస్తానని ఎమ్మెల్యే వేగుళ్ల అంటున్నారు. తాను ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల వలె వివక్ష చూపరని కేశవరం గ్రామస్తులకు భరోసా ఇస్తున్నారు. ఏది ఏమైనా ఇళ్ల స్థలాల మాటున అక్రమాలు జరిగితే ఉపేక్షించొద్దని, తమ పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా ఇంటి నిర్మాణానికి రాబోయే ప్రభుత్వం సహకరించాలని కేశవరం గ్రామస్తులు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూద్దాం. M news Mandapeta.
Kesavaram గ్రామంలో రెండు వేల పద్దెనిమిది చివరిలో మూడు వందల ఎనభై రెండు మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం కొండ. మరి తర్వాత ప్రభుత్వం మారిపోయింది, దాన్ని లెవెల్ చేయించడానికి అవకాశం సరిపోలేదు. నాలుగున్నర సంవత్సరాలు తోట త్రిమూర్తులు గారు దాన్ని పక్కన పాడేసి ఆ కొండ మీద దృష్టి పెట్టుకుని ఆ కొండలో వచ్చినటువంటి ఆ ఇరవై ఇరవై కోట్ల ఆదాయం కోసం ఆశించి మరి దాన్ని ఏ రకంగా అమ్ముకున్నాడో మనం అందరం చూసాం. దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి మరి మా అందరినీ కూడా మరి మూడు కేసులు పెట్టించాడు తోట త్రిమూర్తి గారు, నా మీద, జనసేన ఇన్ఛార్జి శ్రీ వేగుల లీలాకృష్ణ గారి మీద. దీని మరి దీన్ని ఈ గ్రావెల్ ఎక్కడికి వెళ్ళిందని చెప్పమంటే సమాధానం లేదు. ఒక కమిటీ వేసామన్నారు, కమిటీ ఏమంటే రిప్లై ఇచ్చేవారు కాదు. మరి మరి ఎందుకు నాలుగున్నర సంవత్సరాలు ఆ లబ్ధిదారుల మీద మీకు ఎందుకు మరి వాళ్ళకి పట్టాలు ఇద్దాం, లెవెల్ చేద్దాం అని మీకు ఎందుకు లేదు? పైగా మీరేమంటున్నారు, పట్టాలు ఇచ్చి దొరికిపోయాడు, మరి దానికి ఆయన సరి చేసి ఇవ్వాలి కదా, మాకు అధికారం లేకుండా చేసావు కదా, ప్రతి దాంట్లో అడ్డం పడిపోయాడు కదా, రాజ్యాంగాన్ని వ్యతిరేకించి అడ్డం పడి ఏదేదో పిచ్చి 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 మాటలు మాట్లాడుతూ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తూ మరి ఇంకో ఇంకో ఒక మంచి ఇంకా ఇంకా పలికే ప్రగల్భాలు జనవరి లోపల వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి వాళ్ళందరి చేత ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటానని చెప్పి కూడా మీరు చెప్పారు. ఎంతమంది ఎప్పుడు ఇచ్చారు పట్టాలు? కొద్దిమంది, అతి అతి కొద్ది మందికి మీరు పట్టాలు ఇచ్చి తూతూ మంత్రం చేసి అది కూడా ఎన్నికల కోడ్ రావడానికి ఒక రోజు ముందు ఇచ్చి మరి వాళ్ళ గాలి కుదిలేశారు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, ఆ కేశవరం లబ్ధిదారులందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మిమ్మల్ని అడ్డం పెట్టుకుంటున్నారు తప్ప గ్రావెలు అమ్ముకోవడానికే మీ మీద అభిమానం కాదు. నేను మీ అందరికీ వచ్చే హామీ ఒకటే, ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది. వచ్చిన వెంటనే చిట్ట చివరి దాకా కాదు, ఎవరైతే మూడు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఇంకా చాలామంది లబ్ధిదారులు ఉండిపోయారు కేశవరంలో, ఇంకా బోల్డు స్థలం ఉంది, కానీ మీ యొక్క ప్రాప కోసం మీ యొక్క ప్రాపకొండ కోసం దాన్ని ఆఫ్ చేస్తున్నారు. కేశవరం గ్రామంలో ఉన్నటువంటి లబ్ధి ఇంకా అరవ అర్హత కలిగిన లబ్ధిదారులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో పాటుగా దాన్ని దాన్ని పూర్తి చేయించే బాధ్యత నాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ యొక్క దోపిడీని మరి మీ అందరూ గమనించారు. ఆ దోపిడీని కూడా మరి ఖచ్చితంగా దోషం సొమ్ముని ప్రభుత్వానికి చెందవలసిన ఆస్తిని మరి తోట త్రిమూర్తి దోసుకున్నాడు కాబట్టి అవన్నీ ఆయన చేత కక్కించడం ఖచ్చితంగా మీ అందరూ కూడా విజ్ఞులు ఆలోచించండి. నాలుగున్నర సంవత్సరాల నుంచి ఏం చేశాడు ఆయన? మీ స్థలాలు ఎందుకు మీకు ఆవేళ ఎందుకు లెవెలింగ్ చేయించలేదు అని ఈ ఒక్క విషయం మీరు ఆలోచించి విజ్ఞత కలిగినటువంటి కేశవరం గ్రామ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు ఓటు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు ఓటు వేయాలి. హరీష్ మాధుర్ గారికి మొదటి మిషన్ మీద, రెండవ మిషన్పై నాకు ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు ఓటు వేసి గెలిపించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.